Hi friends, welcome to Murali creation. ఈరోజు Gurupornami సందర్భంగా అశోక్ నగర్లో ఉన్న Sai Baba టెంపుల్కి వెళ్ళామండి దర్శనం చేసుకుందామని. అక్కడ Sai Baba దర్శనం చాలా బాగా జరిగింది. Sai Baba ను చాలా బాగా అలంకరణ కూడా చేశారండి. ఈరోజు Gurupornami సందర్భంగా అశోక్ నగర్లో ఉన్న Sai Baba టెంపుల్లో, అంటే దీన్ని ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా అని అంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ Sai Baba అలంకరణ అయితే ఈరోజు చాలా బాగా చేశారు అశోక్ నగర్లో. మేము ఆ Sai Baba దర్శనం చేసుకుని అక్కడే అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందండి బయట. అక్కడ అన్నదానం చేసే చోట తినేసి బయలుదేరామండి. మళ్ళా వచ్చేసాం మేము అక్కడ నుంచి. చూడండి, టెంపుల్ని అయితే చాలా బాగా అలంకరణ చేశారు ఈరోజు అయితే. మా పెద్ద పాప దత్తాత్రేయ స్వామి అండి, చాలా బాగా అలంకారం అయితే చేశారు ఈరోజు Sai Baba గుళ్ళో. Gurupornami సందర్భంగా Sai Baba ను బాగా అలంకరణ చేశారండి ఈరోజు. చాలా మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు అశోక్ నగర్ టెంపుల్లో. చాలా బాగా దర్శనం కూడా జరిగింది Sai Baba ది ఈరోజు. ఫస్ట్ టైం ఎవరన్నా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. చూడండి, మా పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు. ఈరోజు Gurupornami సందర్భంగా అలంకారం అయితే చాలా బాగా జరిగింది Sai Baba ది. Om Sai Ram. ఇది బయట అండి, గుడి బయట ఎలా ఉందో చూడండి. ఇట్లా నుంచి మనం బయటికి వస్తే ఈడ నాగమయ కట్టలు ఉంటాయండి. నాగమయ కట్టల తర్వాత అది బయట అన్నదాన కార్యక్రమానికి జనాలు చూడండి ఎంత భారీ ఎత్తున ఎంత పెద్ద క్యూ లైన్ ఉందో చూడండి. చాలా ఎక్కువ మంది అయితే జనాలు వచ్చారండి అన్నదాన కార్యక్రమానికి. అంటే Sai Baba దర్శనం చేసుకున్న తర్వాత అన్నదానానికి చాలా ఎక్కువ మంది.